అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? గదిలో అబ్బాయి చెప్పినట్టు నడుచుకో, ఏం చేసినా కోపం తెచ్చుకోకు. శోభనపు గదికి పంపించే ముందు తల్లి మెల్లగా బోధిస్తుంటే తల వంచేసుకుంది మహిత. అతన్ని ఒంటి మీద చెయ్యి వేస్తే విసుక్కోకు, మగాడి కోరికలను తీర్చడం ఆడదాని బాధ్యత. వంతపాడిన అమ్మమ్మ వంక కోపంగా చూసింది మహిత. ఛీ, నీకసలు సిగ్గులేదు అంది. ముసలావిడ నవ్వి, ఈ మాట మూడు రాత్రులు గడిపాకను అంది. సమీపంలో ఉన్న ఆడవాళ్లు కిసుక్కుమన్నారు. మహిత సిగ్గుపడిపోయింది. అమ్మమ్మ వంక మిర్రి చూసింది. ఆమె వివాహం జరిగి మూడు రోజులైంది. ఆ రోజు శోభన కార్యక్రమం. మహిత మదిలో ఆలోచన పుటలు ఎగిసి పడుతున్నాయి. ఇద్దరు అపరిచిత వ్యక్తులు పది నిమిషాల పరిచయంతో జీవితాలని పంచుకోవడం, ఆమె అతనికి తన సర్వస్వం అర్పించుకోవడం కృతకంగా తోస్తుంది తనకి. ముక్కు మొహము ఎరగని వ్యక్తికి తన శరీరం పైన మనసు పైన ఆధిపత్యాన్ని అందించడం, ఆ ఆలోచనే ఎంతో జుగుప్సాకరంగా పెద్ద ఇబ్బందిగా అనిపిస్తోంది. తన మనసుకి నచ్చిన వ్యక్తితో స్నేహం చేసి అతన్ని అధ్యయనం చేశాకే అతనితో జీవితాన్ని పంచుకోవాలనుకునేది. పెద్దలు తెచ్చే సంబంధానికి తాను వ్యతిరేకి కాదు. పెళ్లికి ముందు కాబోయే వరుడు మనస్తత్వాన్ని అర్థం చేసుకునే అవకాశాన్ని అభిలషించింది. కానీ జరిగిందేమిటి? రాత్రి జరగబోయే కార్యాన్ని తలుచుకుంటే నెర్వస్గా ఫీల్ అవసాగిందామె. వరసైన వారు స్నేహితురాళ్ల వేళాకోళాల నడుమ పాల గ్లాసుతో శోభనపు గదిలో అడుగెడుతూ ఉంటే మహిత కాళ్ళు తడబడ్డాయి. శరీరం చిరు కంపనకి గురైంది. హృదయ స్పందన హెచ్చింది. తన వెనక గది తలుపు మూసుకోవడంతో నేలపైన కాలి బొటనవేలుతో రాస్తూ గుమ్మం దగ్గరే నిల్చుండిపోయింది. వరుడు వైభవ్కి ఇరవై ఏడేళ్లు ఉంటాయి. మనిషి హ్యాండ్సమ్గా ఉంటాడు. ఇంజనీరింగ్ చదివాడు. చెన్నైలోని ఓ ఎంఎన్సీలో ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. జీతం నెలకి రెండు లక్షల పైచిలుకే. అర్ధాంగి రాక కోసం ఎదురు చూస్తూ ఏదో మ్యాగజైన్ని తిరగవేస్తున్న వైభవ్ గదిలో ప్రవేశించిన మహిత వంక మందహాసంతో వీక్షించాడు. మహిత స్వీట్ సిక్స్టీన్స్ని దాటి ఐదేళ్లయిపోయింది. పసిడి ఛాయతో పొడవుగా మెరుపు తీగలా ఉంటుంది. ఆల్చిప్పల్లాంటి ఊసులు చెప్పే కనులు, ఊరించే ఎర్రటి పెదవులును, ఫ్యాషనబుల్ హెయిర్ స్టైల్తో చీర కట్టిన బార్బీ డాల్లా ఉంటుంది. ఎంబీఏ ఫైనల్ ఇయర్ పరీక్షలు రాసిందామె.
కొన్నాళ్లపాటు ఉద్యోగం చేయాలనుకుంది. కెరీర్ తర్వాతనే పెళ్ళి. మనసుకి నచ్చిన వాణ్ణి ప్రేమించి పెళ్ళాడాలి అనుకుంది. కానీ కళ్యాణ గడి వచ్చినా కక్కొచ్చినా ఆగవంటారు. మంచి సంబంధం అని చెప్పి కూతురి పరీక్షలు పూర్తి కాగానే ఆమె వివాహం జరిపించేశాడు తండ్రి. ఎంత చదువు చదివినా ఈ దేశంలోని ఓ సగటు ఆడపిల్ల తాను. కన్నవారి మాటకి ఎదురు చెప్పలేదు. చూపులు మహిత రూపానికి అతుక్కుపోవడంతో రెప్ప వేయకుండా ఆమెనే చూస్తూ ఉండిపోయాడు వైభవ్. ఈ అద్వితీయ సౌందర్యం నా సొంతం అన్న భావవీచిక సున్నితంగా మదిని తాకడంతో ముల్లోకాలను జయించినంత సంతోషము సంబరము కలిగాయి అతనికి. అతను తనని సమీపిస్తూ ఉంటే ఆమె గుండె అలజడి అధికమయ్యింది. ఆమెని మెల్లగా పాన్పు వద్దకి నడిపించాడు. తన సరసని కూర్చోబెట్టుకొని మెత్తగా ఆమె చెయ్యి నొక్కాడు. ఆమె గుండె జల్లుమంది. తల వంచుకునే చేతిలోని పాల గ్లాసుని అతనికి అందించింది. శోభనం నాడు భర్త ఎంగిలిని భార్య ఎందుకు తాగాలి? Why not vice versa? ఆ మార్పుకి మనం శ్రీకారం చుడితే బాగుంటుంది కదా అన్నాడు చిరునవ్వుతో. తలెత్తి ఆశ్చర్యంతో విప్పారిన కనులతో అతని వంక చూసిందామె. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. నీ అధరామృతం కలిసిన క్షీరం మరింత మధురంగా ఉంటుందని కొంటెగా అన్నాడు మళ్ళీ. చురుక్కున చూసి సిగ్గుతో తల వంచేసుకుందామె. మహిత సిగ్గుపడుతూ ఉంటే తానే సగం పాలు ఆమెకి పట్టించి మిగతావి తాను తాగాడు. కాసేపు వారి మధ్య నిశ్శబ్దం అలుముకుంది. ఇప్పుడు అతనేం చేస్తాడు? ఆమె మదిలోని అలజడి అధికమైంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటుంటే అతని చేతులు సన్నగా వణకడం గమనించిందామె. తనలాగే అతను నెర్వస్గా ఫీల్ అవుతున్నట్లు గ్రహించింది. మహి, మొన్నటి వరకు ఒకరినొకరం ఎరుగని మనం హఠాత్తుగా జీవిత భాగస్వాములం కావడం చిత్రంగా లేదు. శోభనం అనే ఈ వేడుకని అట్టహాసంగా జరిపించడం మనలాంటి వాళ్లకు కాస్త ఇబ్బందికరమే అయినా బంధుమిత్రుల సాక్షిగా నూతన దంపతులు మనస వాచ కర్మణ ఒకటై ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, దగ్గర అవడానికి అవసరమైన ప్రక్రియ ఇది. కానీ ఒక అపరిచిత వ్యక్తికి తన శరీరాన్ని అప్పగించాలంటే ఏ యువతికైనా ఇబ్బందికరమైన పరిస్థితే. సెక్స్ అనేది దంపతులు ఇరువురికి సుఖాన్నిస్తుంది. అయితే అదొకరినొకరు అర్థం చేసుకొని మానసికంగా చేరువైన నాడు జరిగితే పొందే సౌఖ్యము, సంతృప్తి వేరు. నమ్మలేనట్టుగా అచ్చెరుపాటుతో అతని వంక వీక్షించింది మహిత.
తన మనసుని చదివిన వాళ్ళ అతను మాట్లాడుతూ ఉంటే వింతగా అనిపించింది. కొంపదీసి ఇతనికి మైండ్ రీడింగ్ తెలియదు కదా అనుకుంది. పెళ్ళవగానే శోభనం ఎప్పుడెప్పుడా అని ఆతృతగా ఎదురుచూసే మగాళ్ల గురించి, భార్య గదిలోకి రాగానే ఆబగా వాటేసుకొని తమకి కావలసింది ఆమె శరీరమేనన్నట్టు ప్రవర్తించే వారి గురించి ఆలకించింది తాను. కానీ వధువు మనసుని గ్రహించి కళ్ళెదుటున్న అందాలు తన సొంతమని తెలిసి కోరికలకి కళ్ళాలు వేసి సున్నితంగా వ్యవహరించే వ్యక్తిని ఇప్పుడు చూస్తోంది. అతని పైన గౌరవం పెరగడమే కాక ఆరాధన కలిగింది ఆమెకి. నీ స్నేహితురాలు కళ్యాణి నా స్నేహితుడి చెల్లెలు. ఆమె ద్వారా నీ మనోభావాలను తెలుసుకునే అవకాశం లభించింది నాకు అన్నాడతను. నువ్వు మానసికంగా సిద్ధమైనప్పుడే మన తొలిరాత్రి. అంతవరకు మన పడగ్గది ఒకటైనా పక్కలు మాత్రం వేరవుతాయి. కృతజ్ఞతతో కూడిన చూపులతో అతని వంక చూసిందామె. నీ కన్నుల్లో విరిసిన మెరుపులు చూస్తే నా ఆలోచన సవ్యమైందేననిపిస్తోంది. మన కలయికకి నువ్వు మనస్ఫూర్తిగా సిద్ధపడ్డ రోజునే మన ఫస్ట్ నైట్. అంతవరకు స్వీట్ డ్రీమ్స్తో సరిపెట్టుకోక తప్పదు. ఈ విషయం మన మధ్యనే ఉంటుంది అన్నాడు మళ్ళీ. మహిత అత్తవారిది ఉమ్మడి కుటుంబం. అత్తమామలు, బావగారు, తోడికోడలు, వారిద్దరు పిల్లలు, టీనేజ్డ్ ఆడపడుచు. వైభవ్ అక్కయ్య భర్తతో బెంగళూరులో ఉంటుంది. అత్తింట్లో అందరూ కొత్త కోడల్ని అపురూపంగా ఆప్యాయంగా చూసుకోవడం మహితకి ఆనందం కలిగించింది. అయితే ఉమ్మడి కుటుంబంలో కొత్తగా పెళ్ళైన దంపతులకి ప్రైవసీ కరువవుతుంది. కుటుంబ సభ్యులు ఇల్లంతా తిరుగాడుతూ ఉంటే కొత్త దంపతులు ఒకరినొకరు దొంగ చూపులతో సరిపెట్టుకోవాలే తప్ప అంతకు మించి ముందుకు సాగలేరు. ఎవరైనా చూస్తారేమో అన్న సిగ్గు బిడియమును. కొత్త కుండలోని నీటిలాగే కొత్త పెళ్ళాం కూడా తీయనే. అందున అందమైన భార్య కళ్ళెదుట నడయాడుతూ ఉంటే మనసు వశం తప్పకపోతుందా? రాత్రులు ఎంత నిగ్రహం పాటించినా పగలు మాత్రం ఏవో చిలిపి చేష్టలు చేసేవాడు వైభవ్. నిజానికి అవి నూతన జంట మధ్య దూరాన్ని తగ్గించడానికి, ప్రేమానురాగాల్ని పెంచడానికి అవసరం కూడాను. అటొచ్చి ఇటొచ్చి ఏదో చిలిపని చేసేవాడు అతను. ఎవరైనా చూశారేమోనని కంగారుగా దిక్కులు చూసేదామె. ఓసారి మహిత వంటింట్లో ఉండగా వచ్చి ఆమె నడుం నొక్కాడు వైభవ్. తల వంచుకొని పనిచేసుకుంటున్న మహిత తుళ్ళిపడి చిన్నగా కెవ్వుమంది.
ఏమైందమ్మా అని వదినగారు ఆతృతగా మహితను అడిగినప్పుడు కదా ఆమె అక్కడ ఉన్నట్లు గమనించలేదు వైభవ్. దొంగలా జారుకుంటున్న భర్తని చూసిన మహిత ముసిముసిగా నవ్వుకుంది. తడబాటుతో అది అది ఏదో మీద పన్నట్టుంటేను అంటూ తోటికోడలికి జవాబిచ్చింది. మరొకసారి ఒంటరిగా దొరికిన భార్యని వెనక నుండి వాటేసుకొని మెడపైన ముద్దు పెట్టుకున్నాడు వైభవ్. పెళ్ళై మూడు నెలలు కావడంతో క్రమేపీ వారి మధ్య కొత్తదనము బిడియము పోయి చనువేర్పడుతోంది. భర్త చర్యకి ఉలిక్కిపడి ఎవరైనా వస్తారు అంటూ కంగారుగా కౌగిల్ని విడిపించుకోబోయింది మహిత. అతను కొంటెగా ఏదో అనబోయాడు. అప్పుడే అక్కడికొచ్చిన అతని తల్లి కంట ఆ దృశ్యం పడనే పడింది. ఆమె చిన్నగా దగ్గడంతో చటుక్కున మహితని వదిలేశాడు. మహిత బట్టల మీదేదో పడితేను అంటూ అడగకుండానే కంగారుగా నోటికొచ్చిన సంజాయిషి ఏదో ఇచ్చాడు. మహిత కిసుక్కుమంది. ఆమె వంక చురచురా చూస్తూ అక్కడి నుంచి గబగబా వెళ్ళిపోయాడు. అత్తగారి దృష్టిలో పడ్డందుకు మహిత సిగ్గుతో ముడుచుకుపోయింది. అలాంటి సంఘటనలు ఎన్నో. శరీరాల కలయికకు తాను సిద్ధమయ్యేంత వరకు తనని ఒత్తిడి చేయకుండా ఇచ్చిన మాటను నిలబెట్టుకునే అతని నిజాయితీకి ముగ్ధురాలైంది మహిత. అతనిప్పుడిప్పుడే అర్థమవుతున్నాడు ఆమెకి. ఇప్పుడు అతను అపరిచితుల్లా అనిపించడం లేదు. బాగా కావలసిన వాడిలా, ఆత్మీయుల్లా అనిపించసాగాడు. తననతని సమర్పించుకునే రోజు ఎంతో దూరంలో లేదనిపిస్తుంది. కొడుక్కి కోడలికి ఇంటినప్పగించి హఠాత్తుగా తీర్థయాత్రలకు బయలుదేరింది కుటుంబం అంతా. వాళ్ళటు వెళ్ళగానే ఇటు హుర్రే అంటూ భార్యని ఎత్తుకొని గిరగిరా తిప్పాడు Vaibhav. We are now free birds, let us enjoy అన్నాడు హుషారుగా. అయితే అతని ఆనందం ఆవిరైపోవడానికి ఎంతోసేపు పట్టలేదు. అదే రోజున బెంగళూరు నుండి భర్త పిల్లలతో దిగింది అతని అక్కయ్య విశాలాక్షి. అదేమిటే చెప్పా పెట్టకుండా ఊడిపడ్డావు? నిరుత్సాహాన్ని కప్పిపుచ్చుకుంటూ నీరసంగా అన్నాడు వైభవ్. సర్ప్రైజ్ చేద్దామని తమ రాక గురించి ముందుగా చెప్పలేదందామె. భర్త రెండు వారాల అఫీషియల్ ట్రైనింగ్ వస్తుంటే తాను పిల్లలు కూడా వచ్చేశామంది. ఆమదం తాగిన వాళ్ళ మొహం పెట్టిన భర్తను చూసి లోలోపలే నవ్వుకుంది మహిత. వచ్చిన రెండు రోజుల్లోనే ఆ దంపతుల్ని వదిలేసి కుటుంబమంతా అంత అర్జెంటుగా తీర్థయాత్రల కార్యక్రమం ఎందుకు పెట్టుకుందో అర్థమైపోయింది విశాలాక్షికి.
వాళ్ళు తీర్థయాత్రలకు చెక్కేయడం కాదు, మీ ఇద్దరినీ హనీమూన్ ఫ్లైట్ ఎక్కించవలసింది. పెళ్ళయి ఇన్నెళ్ళైనా ప్రాజెక్టు వరకు పొట్లకాయ అంటూ ఎక్కడికి కదల్లేదు నువ్వు అందామె. ఇవిగో ఊటీకి ఎయిర్ టిక్కెట్లు, నీకు మరదలికిను. అక్కడ మీ స్టేకి అన్ని ఏర్పాట్లు చేశారు మీ బావ. వారం రోజుల పాటు బాగా ఎంజాయ్ చేసి రండి. అంతవరకు ఇంటిని నేను చూసుకుంటానులే తెల్లబోయాడు వైభవ్. అక్క, నాకు ఆఫీసులో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్. ప్రాజెక్టులు ఎక్కడికి పారిపోవు, కానీ ఈ మధుర క్షణాలు జారిపోతాయి. ఆఫీసులో పర్మిషనే తీసుకుంటావో, ఫ్రెంచ్ లీవే తీసుకుంటావో, ఎల్లుండి ఫ్లైట్కి ఊటీకి ఎగిరిపోతున్నారు మీరిద్దరూ దబాయింపుగా అంది విశాలాక్షి. అతనికంటే ఐదేళ్లు పెద్దదామె. వారి సంభాషణని ఆలకించిన మహిత ఆడపడుచు వంక ఆరాధనగా చూసింది. వైభవ్ మహితలు ఊటీకొచ్చి రెండు రోజులైపోయింది. ఉదకమండలం యొక్క రమణీయ ప్రకృతి అమితంగా ఆకట్టుకుంది వారిని. వైభవ్ అంతకుముందు ఓసారి ఊటీకి వచ్చినా మహితకి మాత్రం అదే మొదటిసారి. ఆ చల్లటి వాతావరణంలో ఉల్లాసంగా తిరుగుతూ బాగా ఎంజాయ్ చేయసాగారు దంపతులు. లేక్లో బోటింగ్ చేశారు. యూకలిప్టస్ చెట్ల నడుమ పరుగులు పెడుతూ క్యాచింగ్ గేమ్ ఆడారు. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రకృతికాంత ఒళ్ళో ఒదిగిపోయేవారు. సుందర దృశ్యాల్ని వీడియో తీశారు. సెల్ ఫోన్లో సెల్ఫీలు తీసుకున్నారు. వారు తమకి తాముగా గీసుకున్న లక్ష్మణరేఖ క్రమంగా చెరిగిపోసాగింది. ఒకరిపై ఒకరికి ప్రేమానురాగాలు ఇనుమడించాయి. స్పర్శను మించిన దేనికోసమో తపించిపోయే స్థితికి వచ్చేశారు. మూడవ రోజు సాయంత్రం పార్కులో ఒకరి ఒళ్ళో ఒకరు పడుకొని మనసులు కలబోసుకున్నారు. హఠాత్తుగా భర్తని కౌగిలించుకొని ముద్దు పెట్టుకుంది మహిత. హోటల్కి తిరిగి వెళుతూ బుట్టెడు మల్లెపూలు కొనిపించింది. భర్త వదనంలో విరిసిన ప్రశ్నార్థకాన్ని చూసి ముసిముసిగా నవ్వుకుంది. డిన్నర్ తర్వాత మంచం మీద మల్లెలు పరిచిందామె. పాల నురగలాంటి కొత్త హ్యాండ్లూమ్ శారీని కట్టుకొని అప్సరసలా తయారైంది. ఆశ్చర్యంగా గమనిస్తున్న వైభవ్ వద్దకు వెళ్ళి చేతులు అందిస్తూ, నేను సిద్ధమే, మరి మీరు అంది మెల్లగా అవనిత వదనయ్యై. అంతలోనే సిగ్గు ముంచుకు రావడంతో విభుని వక్షంలో ముఖం దాచేసుకుంది. ఉప్పొంగిన ఆనందంతో ఆమెని బిగిగవుట బిగించాడతను. ఆ రోజు వివాహమైన మూడు నెలల తర్వాత ఊటీలోని ఆ నక్షత్రాల హోటల్లో వారి శోభనం శోభాయమానంగా జరిగింది. ఇద్దరి నడుమ అరమరికలు చెరిగిపోవడంతో మనస వాచ కర్మణ నిండు మనసుతో సంతోషంగా తనని తాను భర్తకి అర్పించుకుంది మహిత.
తన నిరీక్షణ ఫలం ఎంత మధురంగా ఉంటుందో చవిచూశాడు వైభవ్. మల్లెల పానుపు ఒకటి, వెచ్చని చిలకలు రెండు, జోడొకటైతే మూడవుతారు రేపటికి. హుషారుగా ప్యారడీ సాంగ్ ఒకటి అందుకున్నాడు అతను. చిరు కోపంతో వీపు మీద ఒకటి ఒకటి వేసిందామె. ఆ రాత్రి నిద్రాదేవతకి సెలవిచ్చేసి రతీ మన్మధులను ఆవాహన చేసి ఆలింగనలతో, చుంబన విన్యాసాలతో, అధరామృత పానంతో సర్పమిథునంలా అనాచ్ఛాదిత శరీరాలను పెనవేసుకొని అమర సౌఖ్యాలకి శ్రీకారం చుట్టింది ఆ వినూత్న జంట. కథ పేరు వెచ్చని చిలకలు రెండు. రచించిన వారు పివివి సత్యనారాయణ గారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఇంత మంచి కథను మనకు అందించిన పివివి సత్యనారాయణ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ రేపు మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.